కాకరకాయ పచ్చడి పెడుతున్నా. కాకరకాయ పచ్చడికి అయితే మనం ఫస్ట్ కాయలు ఉప్పు వేసి నానబెట్టి కడిగి ఇగో కాయల్ని కడగాలి, వక్కల్ని కడగద్దు. కాయల్ని కడిగేసి మళ్ళీ ఇట్లా వక్కలు కోసి ఈ పదన అనేది ఆరనివ్వాలి. ఇవి ఆరిన తర్వాత ఇప్పుడు మనం వేడైన ఆయిల్ వేసి వేయించుదాం. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఇవైతే ఆయిల్ వేద్దాం. ఇట్లాంటి ముక్కుడు అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేద్దాం. తొందరగా అయిపోతాయి ఇట్లయితే. ఇవైతే గోలనివ్వాలి, మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయితేనే కాకరకాయ పచ్చడి ఇట్లా కలుపుకుంటూ ఫ్రై కానివ్వాలి మంచిగా. ఇవైతే రెండు మూడు నిమిషాలు పడుతుంది ఫ్రై కావడానికి. ఎంత ఆయిల్ వేడెక్కినా కొంచెం రెండు మూడు నిమిషాలు అయితే పడుతుంది. ఇవైతే వేడి కాగా కాలనిద్దాం, మనం గోలనిద్దాం. అయ్యా కాకరకాయ వక్కలు అయితే ఇట్లా గోలనివ్వాలి. ఇంకా కాస్త గోలాలి. ఇవైతే ఇంకా కొంచెం రంగు వచ్చిన తర్వాత తీయాలి. మరి పచ్చి మీద తీస్తే పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది అన్నట్టు. తేమ అనేది లేకుండా గోలనియ్యాలి, మాడనీయద్దు, అట్లాగని ఇట్లా తీయద్దు. ఇట్లా కలుపుకుంటూ గోలిస్తే వక్క అనేది మంచిగా క్రిస్పీనెస్లో మంచిగా గోలుతుంది అన్నట్టు. ఇట్లా గోలి కాకరకాయ అయితే అయిపోయింది. ఈ కలర్లో రావాలి. ఇప్పుడైతే తీసేద్దాం. ఇట్లా వస్తే చాలు. ఈ వేడికి అనేది ఇంకా కాస్త వేగిపోతాయి. ఈ పచ్చడే కాకుండా ఇప్పుడు ఇట్లా వేపినాం కదా, ఉప్పు కారం చల్లి మనం పప్పుచారులకైనా అట్టిగా కూడా తినచ్చు. కాకరకాయ అయితే హెల్త్కి మంచిది. ఇట్లా డైరెక్ట్ కూడా తినేసేయచ్చు. పిల్లలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా చేస్తే మంచిగా తింటారు. పచ్చడి అయితే బాగుంటుంది ఇంకా టేస్ట్. నిమ్మకాయలు పిండి పచ్చడి పోసి పెడితే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పోపు ప్రాసెస్ అయితే చూద్దాం. ఆయిల్ అయితే వేడైంది. కొంచెం జీలకర్ర, అట్లాగే కొన్ని ఆవాలు, అవి కాస్త చిటపటనాలి, కొన్ని మెంతులు, ఇవి చిటపటనాలి. చిటపట అన్న తర్వాత ఎల్లిపాయలు వేయాలి. ఇవైతే ఎగినాయి కదా, ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేద్దాం. కొంచెం దూరకు రావాలి. దూర దూర రంగు కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేద్దాం.
కరివేపాకు వేసి మనం ఆయిల్ అయితే మొత్తం చల్లారనియాలి. చల్లారిన తర్వాతనే మనం కారం కానీ అవి వక్కలు కలుపుడు కానీ అట్లా చేయాలి. ఎర్రగా అయినాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేద్దాం. కరివేపాకు కూడా కరకరలాడాలి. కొంచెం పదనం పోయాలి, చిటికిటంతాను పదనంత పోయేదాకా కరకరలాడేదాకా ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ కూడా గోలాలి. అల్లం కూడా గోలింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అయితే చల్లారనియాలి. స్టవ్ ఆఫ్ చేస్తాం. ఇది చల్లారాలి ఆయిల్. ఆయిల్ అయితే చల్లగైంది. ఇప్పుడైతే మనం కారపొడి కలుపుదాం. ఇక కారపొడి ఇంత చాలు, మరి ఎక్కువ వద్దు, మరి తక్కువ ఉండకూడదు. అట్లాగే ఉప్పు కూడా మూడు స్పూన్లు, స్పూన్ చూపెడతాను. ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేసి ఇదైతే కలిపేసేయాలి. ఇది మొత్తం చల్లారింది కాబట్టి చేతితో కలుపుకున్న ఏం కాదు. ఇప్పుడైతే వక్కలేద్దాం. లాస్ట్లో పిండుకోవాలి నిమ్మకాయ ఎప్పుడైనా. ఆయిల్ వేడి ఉండకూడదు, అట్లాగానే ఆయిల్లో కూడా పిండకూడదు. మనం తినేటప్పుడు కూడా పిండుకొని తినచ్చు. డైరెక్ట్ నీళ్ళు కలిపితే వక్క మెత్తబడుతుంది అనుకుంటే మనం తినేటప్పుడు కూడా కలుపుకొని తినచ్చు. అట్లా కూడా ఖరాబ్ ఏం కాదు పచ్చడి. పచ్చడి రెడీ. ఇది రెండు రోజులు ఒక మూడు రోజులు ఊరిన తర్వాత తిన్నా బాగానే ఉంటుంది. లేదా అప్పటికప్పుడు వేడన్నం వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది పచ్చడి, కాకరకాయ పచ్చడి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకనే ఇలా చేసి పెడితే, ఇది కాకరకాయ పిల్లలకి ఎట్లా మనకు ఒంటికి మంచిది కాబట్టి ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇట్లా చేసి పెట్టండి పిల్లలకైతే.
ఓకేనా ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసేవారు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Amma kitchen. అలాగే మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. చూసి ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా మరి కాకరకాయ పచ్చడి ప్రాసెస్ అయితే ఇంతే. ఇట్లయితే ట్రై చేయండి. లాస్ట్లో మనం డబ్బాకి ఎత్తుకునేటప్పుడే నిమ్మకాయ పిండుదాం. ఇప్పుడైతే పిండుడు అవసరం లేదు. ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా ఇట్లనే వదిలేసి. ఓకేనా ఫ్రెండ్స్.